పరిస్థితులు అనుకూలించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు మన బాబు. ఇదంతా ఇమ్యూనిటీ అంటారా mister Chittibabu?
Might be.
Should be. అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టిబాబు.
ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి.
Fingers crossed.
ఇంతలోనే ఏదో ఊహించిన అంతరాయం సతీష్.
Not again.
అమ్మా,
తలుపు కొడుతుంటే తీవేంట్రా?
ఏమైంది?
ఒకసారి పనుంది, తీరా.
ఏం చెప్పాలి? బాత్రూంలో ఉన్నాను నేను, ఇప్పుడే వస్తాను. అమ్మ పిలుస్తుంది, నేను ఇప్పుడు వెళ్ళేసి వస్తాను. బా please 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 please.
Pressure pressure clearly కనిపిస్తుంది ప్రెజర్.
ఏంటమ్మా
రేయ్, సూదిలో దారమెక్కి చీరా, ఎక్కి చీరా.
ఇప్పుడు దీనికోసం నువ్వు పిలిచింది?
లోపలికెళ్ళా, లోపలికెళ్ళా. అమ్మ,
అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంభ్రమాశ్చర్యాలు గురవుతున్నారు సతీష్.
అవును రాజా.
ఏ అన్నీ ఒకటే బ్యాగ్లో కాదు, రెండు సెపరేట్ బ్యాగ్స్ లేవు.
ఏంటివన్నీ? నేను చెప్పలేదే.
అవా వామ్మో సిద్ధు.
బ్యాట్స్మెన్ నిర్లక్ష్య ధోరణితో రన్అట్ అయ్యే ప్రమాదం.
బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది.
బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు.
బాల్ వేగంగా దూసుకొస్తుంది.
బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు.
బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది.
బ్యాట్స్మెన్ ఇంకా క్రీజ్కి చేరుకోలేదు.
బాల్ కీపర్ చేతి చిక్కింది. అయ్యా!
అమ్మా అమ్మా, యాక్చువల్లీ బ్యాగులు మారే.
Not out.
Hello,
ఎంత టైం పడుతుంది?
మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు.
ఓ
Half an hour work finish చేసి స్టార్ట్ అవుతా.
ఓకే, నీకోసం చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను, కమ్ ఫాస్ట్.
ఓకే.
యా.
హలో అవునమ్మా.
హలో, ఎలక్ట్రిషనా?
సింధుమా, ఏంటి రొమాంటిక్ క్యాండిల్ డిన్నర్ సెటప్పా?
ఆగు, పవర్ పోయింది, లోపల ఎలక్ట్రిషియన్ రిపేర్ చేస్తున్నారు.
ఎలక్ట్రీషియనా? ఈ ఏరియాలో మనకు తెలియని ఎలక్ట్రీషియన్ ఎవరబ్బా?
అమ్మా కొంచెం ఆ టెస్టర్ తీసియమ్మా. ఏం లేదమ్మా, వైర్లు కాలిపోయాయి, మార్చేశాను. ఎరా సామాన్లు సర్దే, వెళ్ళిపోదాం.
అయిపోయింది సెటు, చేసేసిన. అట్లనే.
మేం బయలుదేరుతాం అమ్మా.
ఆ బాత్రూంలో గీజర్ కూడా చెక్ చేయండి, అప్పుడప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు. శ్రీ, లోపలున్నావా?
శ్రీయా? మా అబ్బాయి పేరు కూడా శ్రీయేనమ్మా. శ్రీ మీ ఆయన?
కాదు, కలిసి ఉంటున్నాం, లివిన్.
లివినా అంటే?
అదే సెటు, తాళి కట్టడం తప్ప అన్నీ ఉంటాయి.
శ్రీ, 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 త్వరగా రా శ్రీ, గీజర్ రిపేర్ చేయాలి.
ఇప్పుడు అవసరం లేదు, తర్వాత చూసుకుందాం.
తర్వాత ఏంటి? అసలే నీకు చల్లనీళ్ళతో స్నానం చేస్తే వెంటనే జలుబు చేస్తుంది.
ఇప్పుడు అవసరం లేదు అంటున్నాడు కదా, తర్వాత చూసుకుందాం.
సరే ఉండండి, నేను డబ్బులు తీసుకొస్తాను.
చేసుకుంటే మందిరో ఆరిరారిరో, it's time to party, it's time.
అరే సతీష్, నువ్వేంట్రా ఇక్కడ?
అంకుల్, ఆఫీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కదా, శాలరీ సరిపోక డెలివరీ బాయ్గా చేస్తున్నా అంకుల్.
ఆన్లైన్లో స్టఫ్ ఇట్లా డెలివరీ చేస్తారు భయ్యా?
అంటే సంక్రాంతి ఆఫర్ కదా, మందు కొంటే మంచింగ్ ఫ్రీ.
మందు కొంటే స్టఫ్ ఫ్రీయా? ఏ యాప్లో భయ్యా?
అంకుల్ వీడు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వీడిని కొంచెం క్రమశిక్షణలో పెట్టాలి మీరు.
హే సతీష్,
వచ్చేసింది.
ఏంటివన్నీ?
ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా?
ముందే తెలుసా అంటే మేడము రెగ్యులర్ కస్టమర్ అంకుల్.
ఏంటి సతీష్, నీకు తెలుసు అంకులా?
మీరు తెలుసుకోవాల్సిన అంకుల్.
నా బాబే, నా బాబు.
పట్టుకోండి పట్టుకోండి మేడం, ఒకసారి పట్టుకొని చెప్తాను. ఇదిగోండి, ఇది తీసుకోండి. వెళ్ళండి మేడం, మీరు ఆర్డర్ చేసింది, వెళ్ళండి, తీసుకెళ్ళండి మేడం. అయ్యో ఇది ఇంత మంచి రేటు మేడం. అంకుల్ శ్రీ ఎక్కడా?
అది నీకే తెలియాలరా.
ఎక్కడ చచ్చాడేంటో, కాల్ చేస్తాను. హలో, ఎక్కడున్నావురా?
అరే ఇక్కడే బాత్రూంలో ఉన్నాడు రా.
ఓ బాత్రూంలో ఉన్నావా? బాత్రూంలో ఉన్నాడు అంకుల్, వచ్చేస్తాడులే. బాత్రూమ్ అంటే ఆ బాత్రూమ్ కాదు అంకుల్, మీరు మరి లాజిక్లెస్ గా ఆలోచిస్తారు అప్పుడప్పుడు. ఆఫీస్ బాత్రూమ్ లో ఉన్నాడు.
బాత్రూంలోకి ఫోన్ ఎందుకు తీసుకోపోయిండు?
నువ్వు తీసుకెళ్లే పర్పస్ అయితే కాదురా.
మళ్ళా ఎందుకు?
కొత్త వెబ్ సిరీస్ ఒకటి వచ్చిందట అంకుల్, బేటా అందర్ బాప్ బాహర్ అని ఒక ఫ్యామిలీ టైప్ థ్రిల్లర్.
అదేదో ఇంటికే వచ్చి చూసుకోవచ్చు కదరా.
ఫిస్కి పాప్కా ఆఫీస్ లో ఫ్రీ వైఫై ఉంటుంది కదా అంకుల్, సేవ్ చేద్దామని. మీరు ఇంకొక క్వశ్చన్ అడిగితే నేను ఏం చేస్తాను, ఏం చేస్తాను మేడం? అంకుల్ని పంపించండి మేడం, అంకుల్కి చాలా పనులు ఉంటాయి.
సర్లేమ్మా, గీజర్ ఇంకోసారి వచ్చి చూస్తాను.
ఈ రోజు కాకుండా మీరు ఎప్పుడు వచ్చినా ఓకే అంకుల్. ఆర్డర్ డబ్బులు తీసుకుని వస్తాను అంకుల్. Just miss. ఆయన ఎవరో తెలుసా? శ్రీవర ఫాదరు.
ఓ అవునా?
ఓ అవునా, ఈ రియాక్షన్ సరిపోదు, అవునా అనాలి. అమ్మా, ఈ ఎపిసోడ్లో ఎలాగోలా బయటపడ్డామరా బాబు. నెక్స్ట్ ఎపిసోడ్కి అయితే నేను రాని చెప్తున్నా. సింధు కాఫీ.
ఈయన మూర్తి గారని పెళ్లిళ్ళ బ్రోకర్.
చాలా సంబంధాలు చూసామండి, కానీ వాడికి నచ్చట్లేదు.
ఈ రోజుల్లో కుర్రవాళ్లందరూ అలాగే ఉన్నారమ్మా. దీపిక, రష్మిక, ఇలియానా లాంటి వాళ్ళను చూసి చూసి ఇన్స్పైర్ అవుతూ రోజులు గడిపేస్తుంటారు. పెళ్ళనగానే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకుంటాయి తల్లి.
అయ్యో, మావాడు చాలా బుద్ధిమంతుడండి. ఎందులో పడితే అందులో అస్సలు తలదూర్చుడు. నా కొడుకని చెప్పడం కాదు గాని బంగారం.
ఇందాక నుంచి మీరు స్తుతించిన మీ పుత్రరత్నం ఇతగాడేనా తల్లి?
నాన్నా, ఈయన కృష్ణమూర్తి గారని నీకు పెళ్లి సంబంధాలు చూడ్డానికి పిలిపించాం.
నమస్తే అండి.
నమస్తే బాబు, బాగా అలసిపోయినట్టున్నావు.
యాక్చువల్లీ ఇప్పుడే ఎక్సర్సైజ్ చేసి వచ్చాను.
మా వాడికి ఫిట్నెస్ అంటే చాలా శ్రద్ధలేండి.
అయ్యో నాకెందుకు తెలియదు తల్లి, పగలు రాత్రి తేడా లేకుండా పరిగెడుతూనే ఉంటాడు.
అంటే కాలనీలో ఎప్పుడైనా వాకింగ్ చేస్తున్నప్పుడు చూసుంటారు కదా అంకుల్?
అన్నట్టు జాతకం చూశారు కదా బాబుది, చాలా మంచిది.
అవునమ్మా, బుధుడు ఈ బెడ్రూమ్ లో ఉంటే గురుడు రెండు వీధుల అవతల పెంట్ హౌస్ లో ఉంటాడు. అన్నీ అలా కలిసి వస్తాయి బాబుకి.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
పోనీ ఇంకోసారి చెప్పనా తల్లి?
అంకుల్ నాకు మొత్తం అర్థమైంది, పదండి మనం మాట్లాడుకుందాం.
ఎక్కడికి రా, ఇంకా మేము ఆయనతో మాట్లాడాలి.
మిగతా విషయాలన్నీ మేము చూసుకుంటాం. రండి అంకుల్, మీరు రండి.
దా చూసుకుందాం. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, నువ్వు మావులోడి కాదు రాజా. ఇంట్లోనేమో బుద్ధిమాన్, బయటేమో శక్తిమాన్.
మెల్లగా.